తాళ్ళరేవు మండలంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా విజయోత్సవ సభ మండల పార్టీ కార్యదర్శి కట్టా త్రిమూర్తులు అధ్యక్షతన పార్టీ కార్యాలయంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు హాజరై విజయోత్సవ కేకులు కట్ చేసి అభిమానులకు అందజేశారు. Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరిగిన విజయోత్సవ కార్యక్రమంలో భాగంగా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కేక్ను శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు కట్ చేసి అభిమానులకు అందజేశారు. అనంతరం కొంతసేపు కార్యకర్తలు నాయకులను ఉద్దేశించి మాట్లాడారు. అందులో భాగంగా కోరంగి వృద్ధాశ్రమంలో పళ్లు, రొట్టెలను అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ టేకుమూడి లక్ష్మణరావు, మాజీ జిల్లా ప్రజాసభ్యురాలు పొన్నమండ రామలక్ష్మి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లు మందాల గంగ సూర్యనారాయణ, ఉంగరాల బూరిబాబు, దూలిపూడి బాబీ, వర్షకారెడ్డి, గంటా గోపి, ఉమామహేశ్వరి, సత్యవతి, జనసేన నాయకురాలు జయలక్ష్మి, దొరబాబు, బీజేపీ నాయకులు కరిమిల స్వామి, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చేయండి, అందరూ ఒక్కొక్కరు ఇచ్చేయండి. ఓకే దొరగారు సార్. ఓకే విజయ్ గారు.
ఎందుకు ఇస్తున్నారు తెలిసి వేళ
మూడు కలిసి ఎన్డీఏ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి సంవత్సరం కాలం అయింది. సంవత్సర కాలంలో ఏ అయితే హామీలు ఇచ్చారో హామీలన్నీ కూడా చాలా వరకు నెరవేర్చారు. నెరవేర్చి రోడ్లు వేయడం జరిగింది, మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. అలాగే పెన్షన్ పెంచుతా అన్నారు, మూడు వేల నుంచి నాలుగు వేలు ఇచ్చారు. అదేవిధంగా మనకి రైతు భరోసా రేపు రైతు భరోసా రెడీ చేశారు.
అమ్మఒడి.
అమ్మఒడి ఈవేళ ఈవేళ అమ్మఒడి వేస్తున్నారు.
ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం అయింది. దాని సందర్భంగా మీకు ఫ్రూట్స్ అవి ఇస్తున్నారు. దా. దా, ఇలా వచ్చి రండి.
డేటా బ్యాగ్ అమరావతి పంపించేస్తున్నా.
ఏమ్మా ఇంకెవరన్నా
బాబీ బాబీ.
అలా చూడు, అటు చూడు.
వస్తున్నాను వస్తున్నాను వస్తున్నాను.